అన్న, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా 1 ఇయర్గా ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేశాడన్న?
అన్నో చాలా మంచి పని చేశాడన్నా.
అన్న ఏంటన్నా?
ఆడ సెలూన్ షాప్ ఓపెన్ చేశాడు, మీకు తెలియదు అన్నా?
అన్న అన్న సెలూన్ షాపులు కాదు కదన్నా డెవలప్మెంట్ అంటే.
అన్నా ఏందన్నా, 30,000 మంది అమ్మాయిలు మిస్సింగ్ అన్నాడు.
ఆ,
ఏడ తీసుకొచ్చాడా? సంవత్సరం అయిపోతుంది.
ఆ,
అధికారంలోకి వచ్చిన మొదటి రోజే ఆ సుగాలి ప్రీతి కేసుని చేస్తానన్నాడు.
ఆ, ఆ.
ఏమైనా చేశాడన్నా? ముందుకు కదిలిందన్నా కేసు. ఆయన గురించి ఏం మాట్లాడుకుంటామన్నా?
అన్న ఇక్కడ చూసుకుంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మరియు ఎన్టీఆర్ ఫ్యాన్స్ ట్విట్టర్లో వార్ జరుగుతుంది కదన్న, దాని గురించి ఏం మాట్లాడతారన్న?
ఏముందన్నా, అసలు ఎన్టీఆర్కి రాజకీయాలకు సంబంధం లేకుండా ఉన్నాడు కదన్నా. ఆయన్ని పట్టుకొని జనసేనకి టీడీపీకి గేట్ కీపర్ అన్నారన్న. చాలా ఘోరం అన్న. అదే ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఏమన్నా తక్కువ తిన్నారన్నా? వాచ్మ్యాన్ అని చెప్పి ఫోటోలు పెట్టడం, వైరల్ చేయడం చేశారన్న. ఎన్టీఆర్ ఫ్యాన్స్ తప్పేం లేదన్న. ఎన్టీఆర్ జోలికి వెళ్తే కొత్త చెక్కేస్తారు.
అంటే ఎవరికి వాచ్మెన్ అన్న? అంటే పవన్ కళ్యాణ్ వాచ్మెనా?
పవన్ కళ్యాణ్ వాచ్మ్యాన్ టీడీపీ పార్టీకి.
ఆహా, టీడీపీ పార్టీకి తర్వాత బీజేపీ పార్టీకి వాచ్మెన్గా పవన్ కళ్యాణ్ ఉన్నారంటారు.
అంతే అంతే కదా బ్రో, క్లియర్గా కనిపిస్తుందిగా.
ఆహా, ఓకే అన్న, ఓకే అన్న. ఏంటన్నా జనసేన పార్టీలో ఉండే నాయకుల పరిస్థితి ఏంటన్నా?
ఏముందన్నా, ఒకడేమో వైఫు నైఫు కైఫు అంటాడు, ఇంకోడేమో వెనక నుండి వచ్చి పట్టుకుందాం అంటాడు, సరే ఇంకోడేమో అంటే వాడైతే పీర్ల పండగ అంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాడు వాళ్ళ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ని రేప్ చేసిన కేసులో ఉన్నాడు.
ఉమ్,
ఇంకోళ్ళు ఉన్నారన్న, వాళ్ళని స్పెషల్గా చెప్పాలి. అది ఈ మధ్యనే రీసెంట్గా జరిగిందన్న.
ఓకే.
వాళ్ళ డ్రైవర్ని చంపిదెంగి నదిలో పడదెంగారన్న.
ఆ.
మరీ ఘోరం అన్న.
తల్లికి వందనం పథకం లోకేష్ గారి ఆలోచన నుంచి వచ్చిందనేసి చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది కదా, దీనిపైన మీరు ఏ విధంగా స్పందిస్తారు?
అన్న కొడుకుని లేపాలని అనుకోవచ్చు కానీ మరీ ఇంత కాదన్న. పక్క పార్టీ వాళ్ళ పథకాలను దొబ్బేసి కాదన్న. అది అమ్మఒడి పథకం నుంచి వచ్చిన పేరని అందరికీ తెలుసు అన్న, ప్రజలందరికీ తెలుసు. ప్రజలకి అడిగితేనే చెప్తున్నారు. మీకు తల్లి అదే అమ్మ తల్లికి వందనం పడిందా అంటే అమ్మఒడి పడిందండి అనేసి అంటున్నారు. అర్థమైందా? అలా ఉంటుంది మన చంద్రబాబు గారితో.
అంటే పథకాల పేర్లు మార్చొచ్చు కానీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఒక మార్క్ అనేది పెట్టాడో అది మర్చిపోలేరు అని అంటారు.
మర్చిపోలేరు, ట్రెండ్ సృష్టించాడన్న. ఈ జనసేన కార్యకర్తల పరిస్థితి ఏంటంటే టీడీపీకి బానిసత్వం చేయడం, జెండాలు మోసుకోవడం తప్ప ఏం లేదన్నా. ఇప్పుడు ఏముందన్నా, జనసేన కార్యకర్తలను అసలు గుర్తించడం లేదని జనసేన కార్యకర్తలు సోషల్ మీడియాలో బోరుని ఏడుస్తున్నారన్న.
ఎందుకన్నా, ఎందుకు అలా మాట్లాడుతున్నారు? అదేంటన్నా, కూటమి ప్రభుత్వంలో భాగంగా వాళ్ళు 21 సీట్లకు 21 గెలిచాము అంటుంటే మీరేమో ఏడుస్తున్నారంటున్నారు.
అన్నా వాళ్ళకి తెలుసన్నా, పొత్తు లేకుండా వస్తే ఒక వాళ్ళ అధ్యక్షుడే గెలవడని.